ఉబికింది అంటే అక్కడ వాయువు ఉంది, పెద్దదైందంటే ఆకాశం యొక్క ఎఫెక్ట్ కూడా ఉంది. సరే, దాన్ని తిన్నావు అవునా? ఇప్పుడు అదేమైంది? అది లేదు అక్కడ, అది లేదు, అదేమైపోయింది? లేకుండా అయిందిగా. లేకుండా అయ్యి లోపలికి పంపించినావుగా, లోపలికి పంపించిన అంటే అది లేదు, అది మారిపోయిందా? మారిపోయి లోపలికి పోయిందిగా. అది ఏదైతే పంచమహాభూతములుగా ఉన్నిందో అది మారిపోయి పొట్టలోకి వెళ్ళింది. ఏమండి, పొట్టలోకి వెళ్ళి ఏమైంది? పొట్టలో జీర్ణమయ్యింది, కొంచెం శక్తిగా వచ్చింది, కొంచెం శరీరంగా మారింది, రక్తంగా మారింది, బుద్ధిగా మారింది, పనికిరానిది వచ్చేసింది. ఇప్పుడు అది ఏదైతే భూమిగా ఉండేది ఇక్కడ కండరాలుగా మారడము. వర్షం వస్తే మనం క్లాస్ పెట్టుకోవడం జరగదు ఇంకా, ఎందుకంటే ల్యాప్టాప్ నీళ్లు పడిందంటే ఇది పోతుంది. ఎక్కడ తిప్పినా మొన్నంతా తిప్పి చూసేసినాం, అంతా నీళ్లు పడుతుంది. మీ మీ ఉండే జాగాకే వెళ్దాం.
తీస్తే ఏ ఐదు
అద్దాలు ఫిట్ చేసుకోవాల, అద్దాలు.
అద్దాలు వేస్తే కనిపించడం రాదు.
లేదని కానీ ఏదన్నా చేయమంటారు. అదే ఆ స్వామి చెప్పిన అప్పుడు అద్దాలు ఫిట్ చేస్తే బాగుంటుంది.
సరే సరే కూర్చోండి కూర్చోండి, మళ్ళీ మీరు మాట్లాడుకోండి, క్లాస్ అయిపోయింది. సరే, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాము? తిన్నాం. తినింది ఇప్పుడు పంచమహాభూతములుగా ఉన్నటువంటిది ఏదో ఈ శరీరంతో కలిసింది, అవునా? మళ్ళీ పంచమహాభూతాలుగానే దీంట్లో దీంట్లో ఉంది. అది అది మార్పులు చెందింది కదా, మార్పులు చెందింది. అక్కడ ఉన్నటువంటిది మార్పులు చెంది శరీరంగా వచ్చింది. తర్వాత శరీరం మళ్ళా ఏమైంది? శరీరం మళ్ళా విడిపోయింది. విడిపోయి నువ్వు ఎత్తుకొని మట్టిలో వేస్తావో లేదో కాల్ చేస్తావు. మట్టిలో వేసినా కాల్ చేసినా, మట్టిలో వేసినా కాల్ చేసినా ఏమవుతుంది? మళ్ళీ మట్టి మట్టి అంశం మట్టి లేకపోతుంది, గాలి గాలి లేకపోతుంది, అగ్ని అగ్ని లేకపోతుంది, నీళ్లు నీళ్ళ లేకపోతుంది. ఇప్పుడు అన్నీ వాటి వాటివి వాటి దాంట్లోకి పోయినాయి కదా. ఇప్పుడు ఏది ఏదైనా సరే అది లేకుండా ఎక్కడ పోయింది? పంచమహాభూతాలుగా ఉండేటివి పంచమహాభూతాలుగా వచ్చింది ఇక్కడికి. అవన్నీ కలిపితో ఈ విధంగా కనిపించింది. మళ్ళా ఇదేమైంది? ఇది మళ్ళా పంచమహాభూతాల్లో కలిసిపోయింది. మరి ఏడపోయింది? దేనికోసం ఏడుస్తున్నావు? దేనికోసం దేనికోసం ఏడ్చాలి? దేనికోసం ఏడ్చాలి? పోనీ ఆత్మ ఆత్మ పోతుందా? మరి ఆత్మ పోదు, పంచమహాభూతాలు నాశనం కాలేదు. మరి నువ్వు నువ్వు ఇంక మధ్యలో ఏడుస్తుంటది మీ మనసులో తెచ్చిపెట్టుకో ఉండేది. మనస్సులో మనస్సులో ఏదైతే తెచ్చిపెట్టుకో ఉండవో అది మనస్సులో నువ్వు కల్పించుకొని ఉండేది, అవునా? మనస్సులో నువ్వు కల్పించుకునేదాన్ని వివేకం చేత తెలుసుకున్నావు. వివేకం చేత తెలుసుకున్న తర్వాత ఇది సత్యం కాదు అనేటువంటి తెలిసి ఉన్న ఒరిజినాలిటీని గుర్తిస్తున్నావు. ఇప్పుడు చెప్పు, నువ్వు బాధపడేదానికి కారణం ఏంటో. మనిషి చచ్చిపోయినారండి, అర్థమవుతుందా? ఏ ఏ రకంగా నువ్వు బాధపడేదానికి ఎక్కడ దేనిని బట్టి నువ్వు బాధపడాలా? అది నువ్వు అనుకున్నావబ్బా, నీ మనస్సులో నీ మనసులో నీకు వివేకం లేదు అని అర్థమైంది అప్పుడు. అక్కడ వివేకంతో ఇప్పుడు ఆలోచన చేయి, వివేకంతో ఆలోచన చేసి చెప్పు.
మారిపోతుంది, లేదని లేదు. కానీ బాధపడేది మానవ స్వభావం. ఆ మనసు కొంచెం వీక్నెస్.
ఆ మనస్సు వీక్నెస్ కాదు, మనస్సుకు వివేకం లేదు. వివేకం లేదు అన్ను, ఆ మాట అన్ను, వివేకం లేదని అంతేగాని వీక్నెస్ అనద్దు. వీక్నెస్ అంటే ఏమి?
అజ్ఞానం కింద బాధపడతారు.
దాన్నే దాన్నే ఏమంటాండి అది తెలియని తనము, అదే అవివేకము అని అంటాండి. అది అవివేకమను, అంతేగాని వీక్నెస్ అని ఎందుకంటావు?
వీక్నెస్ అంటే శక్తి లేదు.
వీక్నెస్ ఎక్కడుంది? మళ్ళా చూడు, మనస్సుకు వీక్నెస్ ఎక్కడుంది? ఆలోచన చేసే సామర్థ్యం ఉందా లేదా? ఆలోచన చేసే సామర్థ్యం ఉన్నప్పుడు నువ్వు ఇంక మరి ఎవరికైనా చూడండి, ఆలోచన సామర్థ్యం ఎవరికి తక్కువ ఉంది చెప్పండి? మరి అందరికీ ఉందిగా. ఎక్కడ ఆలోచన సామర్థ్యం ఎక్కడ ఎవరికి తక్కువ లేదుగా. మరి అటువంటిప్పుడు ఎందుకు బాధపడుతున్నావు? బాధపడాల్సిన అవసరం ఏంటి అంటే వివేకము లేకపోవడం. అర్థమైందా? ఇప్పుడు ఇక్కడ ఏదైనా సరే నువ్వు బాధపడినావు అని అంటే అర్థం ఏమిటి? వివేకము లేదు అంటే అవివేకం. అందుకే ఇప్పుడు ఏం చేయాలి? విజ్ఞాన సారథిర్యస్తు మనః ప్రగ్రహవా నరః సోధ్వనః పారమాప్నోతి తద్విష్ణోః పరమం పదం. ఎవడైతే విజ్ఞానమునే సారథిగా తీసుకున్నాడో, విజ్ఞానం అంటే ఏంటి? ఇదంతా వివేకం కదా. ఈ వివేకం చూడండి, ఈ వివే ఎక్కడికి విజ్ఞాన విజ్ఞానాత్మవాదం దగ్గరికి వచ్చినాం. విజ్ఞానాత్మవాదంలో కదా మనం మాట్లాడుతున్నాం, క్షణిక విజ్ఞానవాదంలో. క్షణిక విజ్ఞానవాదంలో మాట్లాడుతూ ఉంటేనే నువ్వు బాధపడాల్సిన అవసరం ఏంటి? కొడుకెవడు, కూతురెవరు, తండ్రి ఎవరు, భార్య ఎవరు, భర్త ఎవరు? నువ్వు అనుకుంటున్నావు, నీ మనస్సులో నువ్వు అనుకుంటున్నావు, నువ్వు నువ్వు దాన్ని చూస్తే అప్పుడు ఏమైంది అంటే వివేకం చూడండి, స్టెప్ బై స్టెప్ పోతూ ఉంటే వస్తూ ఉంటేనే ఎట్లొచ్చిందో. మీ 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 భావాలను మీరు చెప్పొద్దండి ఇక్కడ. ఈ వివేకం గురించి మీరు ఏమైనా మాట్లాడగలిగా ఉంటే మాట్లాడచ్చు, దాని గురించి నేను దానికి సమాధానం చెప్తా. అర్థమవుతుందా? ఇప్పుడు చెప్పండి, బాధపడాల్సిన అవసరం ఏంటి?
బాధ ఒక గంటలో టైం ఉంటే కానీ మీకు బాధ ఉందో లేదు.
ఒక టైంలో కూడా ఎందుకు ఉంటుంది?
ఒక టైంలో
ఒక టైంలో కూడా బాధ ఎవరన్నా ఎందుకు పడతారు?
ఎందుకు పడతారంటే అదే ఇప్పుడు విజ్ఞానం ఇది లేదు నాకు.
వివేకము లేదు. అందుకే కదా ఇటుకు వచ్చింది. ఇప్పుడు ఇటుకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి? వివేకం పడాల్సిన, వివేకంతో వ్యవహారం చేయుటయే.
అప్పుడు కూడా బాధ పడేది లేదు.
వేరే వాళ్ళు వచ్చి మనల్ని
ఎవడు ఎంతన్నా రానిలే, నీ దగ్గర బంగారం ఉందని అనుకో,
ఆహా, అది
ఉండు, మాట్లాడద్దు, నువ్వు మాట్లాడే విషయం నాకు తెలుసు. నీ దగ్గర బంగారం ఉంది, అయ్యా ఇది బంగారం కాదని పది మంది వచ్చి చెప్పినారు, బంగారం కాకుండా పోతుందా? బంగారం బంగారమే కదా. నువ్వు పది మంది వచ్చి మాట్లాడినంత మాత్రాన మనం ఇబ్బంది పడుతున్నామంటే అర్థం ఏమిటి? మీ గురించే కదా నేను చెప్తాను, అందరికీ జరిగే పనులే ఇవి, అందరికీ జరిగే పనే. ఇప్పుడు మీకు మన ఇంట్లో ఏదో ఒకటి జరిగింది కాబట్టి దాన్ని దాని గురించి మనం మాట్లాడుతాం. ఇప్పుడు భార్య అని అంటున్నారా లేదా, భర్త అని అంటున్నారా లేదా? ఇది ఇది వివేకమా అవివేకమా?
ఇదే.
అవివేకం. దాన్ని మాట్లాడినప్పుడు దీన్ని కూడా మాట్లాడండి, అవివేకం అవునా కాదా? అట్లాగని విడిపోమని చెప్పలేదు, విడిపోమని చెప్పలేదుగా. ఉండండి, కలిసే ఉండండి. కలిసి ఉంటూ ఎలా ఉండాలి? వివేకముతో వ్యవహారం చేయి. వివేకంతో వ్యవహారం చేస్తూ ఏమి చేయాలనో అది చేయి, అప్పుడు ఆనందంగా ఉండగలుగుతావు. అప్పుడు అప్పుడేమవుతుందో తెలిసిన, జరగాల్సింది జరుగుతూ ఉన్నది, నేను చేయాల్సింది ఏం చేయాలనో అది చేయాలి అనేది చేస్తారు కరెక్ట్గా, అప్పుడు వస్తుంది అది. అంతేగాని అది లేకుండా పోతే ఊరికే అనవసరంగా బాధపడాల్సి వస్తుంది, అన్నీ కూడా ఇబ్బందులు పడతాం. సరే, ఇప్పుడు క్షణిక విజ్ఞానవాదం ఉంది. ఈ క్షణిక విజ్ఞానవాదం ఇది, ఈ విజ్ఞానం అనేటువంటిది ఏదైతే ఉన్నదో, విజ్ఞానం ఉన్నది కదా, ఇది సత్యమా కాదా అని అంటే, ఏమయ్యా నీ నీ విజ్ఞానం అనేది పనిచేస్తుందిగా, విజ్ఞానాన్ని నువ్వేమంటున్నావు? నా బుద్ధి ఒక్కోసారి నా నా విజ్ఞానం బ్రహ్మాండంగా పనిచేసిందండి అని ఒకసారి అంటావు. ఇప్పుడేమన్నావు? నేను వీక్నెస్ అంటివి. వీక్నెస్ కాదు అది, అవివేకం కదా. అవివేకం, అవివేకాన్ని కూడా గుర్తించినావు కదా ఇప్పుడు చెప్తే. అంటే ఒకప్పుడు వివేకం ఉండుట, ఒకప్పుడు వివేకము లేకపోవుట, అంటే బుద్ధికి సంబంధించినదే కదా. నేను సక్రమంగా నిశ్చయం చేయలేకపోయినాను అని కదా అని అంటున్నావు అని అంటున్నావు. అంటే బుద్ధిని కూడా వెనకాల పని చేయించేటువంటిది ఏదో ఒకటి ఉంది అని వచ్చిందిగా. అంటే ఇప్పుడు క్షణిక విజ్ఞానవాదం ఏమైపోయింది? అది పోయింది. అంటే క్షణిక విజ్ఞానవాదం కాదు ఆత్మ, ఇంకోటి ఏదో వెనకాల ఉంది అని వచ్చింది. దానికి ఇప్పుడు ఆ వెనకాల ఉన్నది ఏమిటి అని అంటే వీళ్ళు ఏం చేశారంటే మాధ్యమిక బౌద్ధులు అనేటువంటి వాళ్ళు వచ్చి,
సమయం ఇప్పుడు వెనకాల ఉంది అంటే వెనకాల ఉందని మాకు ఎప్పటికీ తెలుసు కదా.
గుర్తిస్తాను కదా నా బుద్ధి పనిచేయలేదని అంటున్నావుగా,
అది అది అట్లా కాదు.
ఇదంతా బిల్డింగ్ అది కాదు.
అది అందుకనే అందుకనే వేదాంతం అనేటువంటిది వినాలనంటే సాధన చతుష్టయ సంపన్నత కావాలని పొద్దున్న కూడా చెప్పుకున్నాం కదా. సాధన చతుష్టయ సంపద ఉంటే, ప్రపంచంలో ఉండే సంపద ఉంటే ఇది అర్థం కాదు. సాధన చతుష్టయ సంపద ఉండాల. సాధన చతుష్టయ సంపద అనేటువంటిది ఎవడికుందో వాడికి అర్థమవుతుంది. నిత్యానిత్య వస్తు వివేక జ్ఞానము, ఇహాముత్రార్థ ఫలభోగ విరాగము, శమాది షట్క సంపద, ముముక్షుత్వం, ఈ నాలుగు అనేటువంటివి ఎవడికైతే పట్టి ఉందో వాడికి ఇది అర్థమవుతుంది. అంటే ఇప్పుడు వీడికి ఏంటంటే ఇది సత్వగుణం పెరుగుండాల, రజోగుణం అనేటువంటి దాని ప్రభావం తగ్గి ఉండాల. రజోగుణం తగ్గి సత్వగుణం పెరిగి ఉన్నప్పుడు వాడికి ఇప్పుడు ఏమవుతుందంటే సత్వగుణముతో సత్వాత్ సంజాయతే జ్ఞానం. సత్వగుణం ఏం చేస్తుందంటే జ్ఞానం వైపు తీసుకెళ్తుంది. జ్ఞానం వైపు తీసుకెళ్ళినప్పుడు ఏది నిత్యము ఏది అనిత్యము అనేటువంటి తెలుస్తుంది. అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి? సత్వగుణాన్ని పెంచుకోవాలి. నేను మాట్లాడుతున్నానని ఏమనుకోవద్దండి, ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతుందండి?
విచారణ
విచారణ. ఏం విచారణ జరుగుతుంది? వేదాంత విచారణ. వేదాంత విచారణ జరుగుతూ ఉందనంటే దానికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలి? అవునా?
కోరితే బాధ్యత
దీనికి ప్రాధాన్యత ఇచ్చినప్పుడు ఎట్లుండాలి? దీన్ని దీని ప్రాధాన్యత ఎట్లా తెలియాలా? వంద రూపాయలకు ప్రాధాన్యత ఇస్తున్నాంగా బయట, వెయ్యి రూపాయలకు ప్రాధాన్యం ఇస్తున్నాంగా, లక్ష రూపాయలకు ప్రాధాన్యం ఇస్తున్నాంగా. ఇది లక్ష రూపాయలతో సరిపోతుందా
దీనికి
కదా? అప్పుడు దీనికి ఎంత విలువనివ్వాలా మనం ఇస్తున్నామా? అది సత్వగుణం చేస్తుంది. అర్థమవుతుందా? నువ్వు అలా చేస్తూ ఉంటే నీకు అప్పుడు ఇది ఈజీగా బొరకెక్కిపోతుంది, ఈజీగా బొరకెక్కిపోతుంది. ఇంకా నేను ఇంకా ఇంక నేను నేను ఇంకా పగలగొట్టి చెప్పాను. అర్థమవుతుందా? అంటే మనం సత్వగుణాన్ని అభివృద్ధి చేసుకోవాలి. అంటే మేమందరూ సత్వగుణంలో లేమా అని అనద్దండి, అందరూ సత్వగుణంలో ఉన్నారు కాబట్టి కూర్చొని ఉన్నారు. అయితే రజోగుణ తమో గుణం అనేటువంటిది కలిసి ఉంది అక్కడ. బంగారంలో రాగి కలిసి ఉన్నట్లుగా సత్వగుణంలో రజోగుణ తమో గుణాలు ఏం చేసినాయి? కలిసి ఉన్నాయి. రజోగుణం అంటే ఏంటి? రజోగుణం అనేటువంటిది చంచలత్వం. చంచలత్వం అని అంటే నా వాళ్ళు, నాకు సంబంధించింది, అది ఉండాలా ఇది ఉండాలా అనేటువంటి భావన రజోగుణం కలిగిస్తుంది. తమో గుణం ఏం తెలిసినా ఈ వస్తువులన్నీ నావి, నా నాకే, నాదే, ఇది తమో గుణం. ఈ తమో గుణము రజోగుణము రెండు ఎప్పుడైతే బాగా ఉన్నాయో అప్పుడు స్పష్టముగా స్పష్టముగా స్పష్టమవ్వదు. కాబట్టి మనం ఏం చేయాలి? దీనిని ముందు దీనిని ముందు తగ్గించుకోవాలి. ఇది తగ్గించుకుంటే ఇది పడుతుంది. ఇప్పుడు మన దగ్గర ఒక ఒక డబ్బా ఉంది. డబ్బాలోకి నీళ్లు నింపాలి. డబ్బాలోకి నీళ్లు నింపాలని అంటే ఆ డబ్బాలో ఆల్రెడీ సగానికి వేరేది నింపి ఉంటాం. ఇప్పుడు నీళ్లు పోస్తాం, ఎంత నిండుతుంది అది? సగం నిండుతుంది. ఎందుకు సగం నిండుతుంది? పోస్తే నీళ్లు నిండుతుంది అంటే ఆల్రెడీ దాంట్లో వేరేది ఉంది. అందువలననే మనం చెప్తా ఉండేది ఏమవుతుందంటే కొన్ని బాగా అర్థమవుతాయి, కొన్ని కొన్ని బుద్ధి సరే సరే అంటుందే కానీ కరెక్ట్గా ఇంతే అని రాదు. దానికి కారణం ఆ బుద్ధిలో వేరేది ఉంది. ఆ బుద్ధిలో ఉండేది వేరే. దాన్ని మనం ఏం చేయాలి ఇప్పుడు? దానిని ఖాళీ చేస్తే అప్పుడేమవుతుంది? ఆటోమేటిక్గా ఇది ఫిల్ అవుతుంది. అది మనం అది మనం గుర్తించాలా. మనం గుర్తించి మనం ఏం చేయాలంటే ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే ఏం చేయాలి? నువ్వు గుర్తించి ఫస్ట్, నేను అందుకే కదా చెప్పాను, కనీసం మనం ఏం చేయాలంటే అవన్నీ మనమే ఇప్పుడు మీ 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 డబ్బులు ఉన్నాయి, మీ ఆస్తిపాస్తులు ఉన్నాయి, ఏవేవో ఉన్నాయి, మీ మనస్సులో నుంచి ఇవి నావి కాదు, ఇవి నావి కాదు అని అని మీరు అనుకోండి ఫస్ట్. కొడుకులు నా కొడుకులు కాదు, ఇల్లు నాది కాదు, ఈ బంధువు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు నా వాళ్ళు కాదు అని ఫస్ట్ ఫీల్ కా, ఫస్ట్ ఫీల్ కా. అది ఫీల్ అయ్యి చూడు, నీకు తేడా తెలుస్తుంది.
మైండ్లో రావాలి కదా అది. ఇప్పుడు ఇప్పుడు మనం అదే కదా క్షణిక విజ్ఞానవాదంలో అదే కదా చెప్పుకుంటున్నాం. నేను ఇంకా డైరెక్ట్గా పగలబడి డైరెక్ట్గా చెప్ అందుకే కూడా చెప్పినాను కదా, కొడుకు ఎక్కడా, భార్య ఎక్కడా, భర్త ఎక్కడా అని కూడా చెప్పానుగా. నేను ఇంకా ఇంకా వివరించి చెప్తే కానీ ఏమవుతుందంటే కొద్దిగా ఎబ్బెట్టుగా ఉంటుంది. మళ్ళీ నేను మాట్లాడుతూ ఉంటుంది మీ మనస్సుకు కొద్దిగా గాయాలు కల్పిస్తాయి. మీరు కన్నా కొద్దిగా వివేకం చేత ఆలోచన చేస్తే అన్నీ అన్నింటినీ దాన్ని ఏం చేయాలి, అన్నింటికి అన్నింటికి అప్లై చేయాలి. అన్నింటికి అప్లై చేస్తే నీకు కరెక్ట్గా అర్థమైపోతుంది. అర్థమైనా? అది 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 ముందు చూసుకోండి. రజోగుణం నుంచి సత్వగుణానికి మనం వస్తే అప్పుడేమంటారు తెలిసిన, ఎంత డీప్గా చెప్తున్నారే ఆయన, నిజంగా రియాలిటీని చెప్తున్నారే అని అనిపిస్తుంది. అది అది వస్తే ఏమో నాకు అట్లా అనిపిస్తుంది బా. తర్వాత ఇంకొకడు వచ్చాడు, వచ్చి ఏముందయ్యా వెనకాల, మీరు అన్నారుగా ఇప్పుడు వెనకాల ఏముంది, వెనకాల ఏముంది? ఏమీ లేదు. వెనకాల ఏమీ లేదు. ఎందుకంటే వీడు చచ్చిపోయినాడు, పుట్టినాడు, పుట్టినోడు పలానా దగ్గర నుంచి వచ్చినాని వీడు చెప్పట్లేదు, పోయినోడు పలానా దగ్గరకు పోయినాడు అని వీడు చెప్పట్లేదు. కాబట్టి సరే ఇవన్నీ పంచమహాభూతాలు ఇవన్నీ ఉన్నాయి, వీటి నుంచి అంతా కలిపి వచ్చింది, వీటి నుంచి కలిపిపోతూ ఉంటాయి, అన్నీ పోతూ ఉన్నాయి వస్తూ ఉన్నాయి. నువ్వు కళ్ళు మూసుకుంటే ఈ మనస్సు చేత కూడా ఏమి ఆలోచన చేయకుండా గమనం ఉంటే, సైలెంట్గా ఉంటే ఏముంది, ఏం తెలుస్తుంది నీకు? నువ్వు ధ్యానం కూడా చేస్తూ ఉన్నావు, ధ్యానంలో కూడా చేయి, ఏం తెలుస్తుంది? కళ్ళు మూసుకున్నాను, నేనేం ఆలోచన చేయలేదబ్బా.
ఇప్పుడు చచ్చిపోయినాక అది ఇదైపోతుంది. అది ఎక్కడ మనకు చెప్తుందా? దాంట్లో ఏముంది? చలనం లేదు. అది చె- చెప్తా ఎట్లా చెప్తుంది?
దానికి ఇప్పుడు ఇప్పుడు నేను అదే చెప్తాను తినండి. అప్పుడేమి ఇప్పుడు నేను ధ్యానం చేసేటప్పుడు మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతూ ఉంటాను. ధ్యానం చేసిన తర్వాత నేనున్నానని మీకు తెలిసిందా అని అడిగినాను. ధ్యానంలో ధ్యానం చే అయిపోయిన తర్వాత నేనున్నానని మీకు ఎట్లా తెలిసింది అంటే తెలివి తెలివి రూపంగా ఉండి తెలిసిందా అని కూడా అడిగినాను. అడిగినానా? నేనున్నాననేటువంటి తెలివి గుర్తించినారా? తెలియదు. తెలివి తెలివిగా ఉండి గుర్తించినాను. సరే, నిన్న ఒకటి చెప్పినాం గుర్తుందా? చెయ్యిని
పైకి
చెయ్యిని లేపి విడిచిపెట్టినాం, చూసినారా? ఆ చెయ్యి చెయ్యి ఎట్లా ఉంది? అది
చలనం లేదు.
చలనం లేదుగా, చలనం లేదు. ఇప్పుడు మీరు చనిపోయిన తర్వాత ఏమి అనేటువంటిది అన్నారు కదా, ఇక్కడే చూసుకో సాక్ష్యం. చెయ్యి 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 చనిపోయింది, చెయ్యి చనిపోయింది. నువ్వేం చేయాలి ఇప్పుడు? దాన్ని చూడాలా, చెయ్యి చనిపోయిందా లేదా అంటే నువ్వు నువ్వు చనిపోయిన మాదిరి అవుతుంది అది అక్కడ, అంతే. కానీ మళ్ళీ నువ్వు దాంట్లోకి పంపిస్తే మళ్ళీ చెయ్యి చలనవంతమైంది. నీకు డైరెక్ట్గా తెలుస్తుంది అది. శవాసనం, శరీరము శవము. చనిపోయిన తర్వాత కాదు మనం చూసేది, ఎప్పుడే బ్రతుకున్నప్పుడే నువ్వు శవం వేస్తేనే శరీరాన్ని శవంగా చూస్తావు.
బతుకున్నప్పుడే శవాసనం.
అది చూడగలిగితే మనం ఇప్పుడు శవం అయిన తర్వాత అదేమైంది ఇదేమైంది అనేది తెలుస్తుంది. అర్థమవుతుందా? అది అర్థం కావాల. మీరు మీరు ట్రై చేసి చూడండి. మీకు ఏం చెప్పినాను ఇప్పుడు నేను? చెయ్యి చెయ్యి ఉందిగా, చెయ్యి ఉందిగా, చూసుకోండి మీరు కావాలంటే. ఇప్పుడు కూడా కావాల్సింటే నా చేతిని కావాల్సింటే చూసుకోండి, లేపు కావాలంటే చూద్దాం, చూడండి. నువ్వు నువ్వు ఇప్పుడు దీన్ని కదిలిస్తా ఉంటే ఇప్పుడు చూడు, ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు నేను నిలిపినాను లేదా ఇక్కడ? ఇప్పుడు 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 నిలచ్చు కదా, అది నిలచ్చు కదా, ఎందుకు నిలవట్లేదు?
బలవంతంగా లేపితే నిలుస్తుంది కదా.
ఆ నిలిపితే నిలుస్తుంది కానీ లేదంటే ఏమైపోయింది, పడిపోతుంది. అంటే నిలిపితే, నిలపాలనే సంకల్పం వచ్చినప్పుడు కదా దాంట్లో అది నిలుస్తూ ఉంది, లేకపోతే ఏమైంది ఇప్పుడు? అది జడమైపోయిందిగా. ఈ జడమును గుర్తించు మొదట, సింపుల్ కదా ఇది. దీన్ని గుర్తించు, శవం ఏమైంది అనేది తెలుస్తుంది నీకు. అర్థమైందా? మీ మీ చేతిని మీరు చూసుకొని గుర్తించుకోండి. ధ్యానం నేనైతే చేపిస్తున్నా, ధ్యానంలో నేను అది కూడా చెప్తున్నాను, చూసుకోవాలి.
అది ప్రాణం పైనకే కదా అది. ఇప్పుడు ప్రాణం ఉంది కాబట్టి
ఇప్పుడు నా చెయ్యికి ప్రాణం ఉందా లేదా?
ఉంది.
ప్రాణం ఉన్నా కూడా నాకు ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, నాకు ప్రాణం ప్రాణం ఉండగానే లేకుండా చేస్తున్నా కదా ఇక్కడ నేను. ప్రాణం ఉండగానే చెయ్యి నా స్వాధీనంలో లేదు. నీకేమో నేనేం హిప్నాటిజం కూడా చేయట్లేదుగా, ఇక్కడ చూపిస్తున్నాగా. కావాల్సిన ఎత్తు చూసుకో, నిలుస్తుందేమో చూసుకో.
జోం పడితే కూడా అట్లా అయిపోతుంది.
జోం పట్టితే నీకు జోం పట్టిందని తెలుస్తూ ఉంది.
ఇక్కడ అట్లా కూడా కాదు, అసలు చెయ్యి ఉంది కానీ నీకు చెయ్యి లేకుండా అయిపోతుంది. చెయ్యి ఉండి చెయ్యి లేకుండా అవుతుంది. అర్థం కావాలి అది. దాన్ని మీరు చూడగలగాల,
గుర్తించాలి, గుర్తించాలి, గుర్తించాలి.
గుర్తించాలి. మరి గుర్తిస్తే అప్పుడు శరీరం పైన వ్యామోహం పోతుంది, పోతుంది. అప్పుడు వస్తుంది. రేపు రేపు ఇంకా వాసన గురించి రేపు చెప్తాం, రేపు ఇంకా ఉంది దాంట్లో కొంచెం వస్తుంది. నేనైతే చెప్తాను, కానీ మీరు దాన్ని ఏం చేయాలంటే వేదాంత విషయాలు అర్థం కావండి, వేదాంత విషయాలు అర్థం కావు. ఈరోజు సాయ రాత్రికి భగవద్గీతలో నేను ఇంకొక ఇంకొకటి చెప్పదలుచుకున్నాను, కానీ ఎవరికి అర్థమవుతుందో ఏమో కానీ నాకైతే తెలియదు. కానీ నేనైతే సగుణ బ్రహ్మోపాసకులకి నిర్గుణ బ్రహ్మోపాసకులకి వాళ్ళకుండే తేడా వస్తుంది. ఇప్పుడు సగుణ బ్రహ్మోపాసకులు నిర్గుణ బ్రహ్మోపాసకులు ఇద్దరు పొందేది ఒకటే కావచ్చు, కానీ సగుణ బ్రహ్మోపాసకుల యొక్క భావన ఏముంటుంది, నిర్గుణ బ్రహ్మోపాసకుల యొక్క భావన ఏముంటుంది? నిర్గుణ బ్రహ్మోపాసన అనేటువంటి వాని స్థితులు ఏమంటే ఈ సృష్టి లేదు. సగుణ బ్రహ్మోపాసకుని యొక్క భావనలు ఏంటంటే విశ్వరూపము, ఆ విశ్వరూపంగా ఉన్నదంతా కూడా ఈశ్వరుడు అనేటువంటి భావన ఉంది. ఇప్పుడు ఈ విశ్వరూపం అనే భావన ఉన్నంత వరకు వాడు బ్రహ్మ సాక్షాత్కారం ఎట్లా కలుగుతుంది? వాడికి కలగదు. నేను ఇప్పుడు దాన్ని క్లా దాన్ని క్లియర్ చేయాలి. నేను దాన్ని క్లియర్ చేసి అప్పుడు నేను మళ్ళా ఇది కావాల్సి వస్తుంది. అది నేను చెప్తా చెప్తా నేను రాత్రి కూడా చెప్తాను, అర్థం చేసుకోవాలి. కానీ దాన్ని ఏం చేయాలంటే ఒక్కసారి వింటే అర్థం కాదు, అర్థమైనట్లుంటుంది, అర్థమైనట్లుంటుంది కానీ అర్థం కాదు. ఇప్పుడు మీరందరూ ఉన్నారు కదా, మీరందరూ లేరని చెప్పి నిరూపిస్తా, లేనని చెప్పాలి నేను. అది రాత్రికి నేను ట్రై చేయాలని అనుకుంటున్నా, చూస్తాం ఎంత మాత్రం అవుతుందో. అది అది వస్తేనే కదా నిర్గుణ స్థితి అనేటువంటిది వస్తుంది. బ్రహ్మ సాక్షాత్కారం అనేటువంటి దాంట్లో నిర్గుణ బ్రహ్మ ఎందు సృష్టి లేదు. ఈ నిర్గుణ పరబ్రహ్మోపాసకులు ఏమి బ్రహ్మ సాక్షాత్కార స్థితిలో ఉండే వాళ్లకు సృష్టి లేదని ఉన్నారు. సృష్టి లేదని ఉంటేనే కదా ఇంక వాడికి వికారం కలగకుండా ఉంటుంది. నువ్వు ఉన్నావు అని అంటే నీకు సంబంధించి చూసి నాకు వికారం కలుగుతుంది, నువ్వు లేకపోతే కదా నాకు వికారం కలగకుండా ఉంటుంది. నువ్వు లేవు, ఈ శరీరం కూడా లేదు అనే అనే జ్ఞానం దృఢమైనప్పుడు నాకు వికారం ఉండదు.
కాబట్టి దానిని చూడాల్సి వస్తుంది. సరే, ఇప్పుడేమైంది? ఈ ఇది క్షణిక విజ్ఞానవాదమునకు వెనకాల ఏదో ఉంది. అది ఏముంది? ఏమీ లేదు అని ఒకడు అంటున్నాడు. ఏమీ లేదు ఎందుకంటే ఆ చెప్పేవాడు కానీ ఉండేవాడు కానీ వాడు చూడలేదు, వాడు ఎట్లున్నాడని కూడా తెలిసేదానికి కూడా వీలు కాదు.
చూడలేదు. అవకాశం.
కాబట్టి అది లేదు, కాబట్టి అది శూన్యం, అంత శూన్యం అని అంటున్నాడు శూన్యాత్మవాది. ఇవన్నీ శూన్యాత్మము అంటే అదే శూన్యమే ఆత్మ అని వాడు అంటున్నాడు. దాని నుంచి మళ్ళా మనం రేపు చూద్దాం. ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతా కి జై, బోలో భక్త మండలి కి. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం. ఆఫ్ చేయి.